అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ఈరోజు మన మున్సిపల్ కార్యాలయంలో శానిటేషన్ విభాగంలో మనకు ప్రతిరోజు ఆ మ- పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ఎవ- పబ్లిక్ ఎవరైతే పబ్లిక్ హెల్త్ వర్కర్లు సహాయపడుతున్నారో వాళ్ళలో ఒక ఆరుగురిని మనం గుర్తించి ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. అలాగే మెప్మా తరపు నుంచి కొత్త సహాయక సంఘాలను గుర్తించడంలో ఉత్తమమైన ప్రతిభ కనపరిచిన ఆర్పీలను కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనము శాలువాతో సన్మానించుకోవడం అనేది జరిగింది. అందరూ మహిళలు కూడా తమ కాళ్ళపైన తమ నిలబడే విధంగా సాధికారికత తీసుకొచ్చుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరొకసారి కూడా తెలియజేస్తున్నాము. ఆడవాళ్ళు దేంట్లో కూడా తక్కువ కాదు, ప్రతి దాంట్లో కూడా వాళ్ళు సగభాగమే. హక్కుల్లో అయినా సమానత్వంలో అయినా దేంట్లో కూడా ఇప్పుడు ఈ కాలం మహిళలు ప్రతి దాంట్లో కూడా పురుషులతో సమానంగా, ఇంకా చెప్పాలంటే పురుషుల కంటే కూడా ఇంకా ఎక్కువ మీదకు దూసుకుపోతున్నారు. అది చాలా అభినంద అభినందన అభినందనించాల్సిన విషయం. మనము రిజర్వేషన్ల కోసమే ఇంకా పోరాడుతున్నారు, కానీ వాళ్ళకు సమాన అవకాశాలు, సమాన హక్కులు కల్పించే అవకాశం ఎప్పుడో వచ్చింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి మహిళలు కూడా వాళ్ళ స్వయం సాధికారికత సాధించాలని చెప్పేసి కోరుకుంటూ అంతర్జాతీయ.